ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లెస్ పర్జున్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం నేను నిన్ను పుటము వేసి వెండిని వేసినట్లు కాదు ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం మనం పడుకునే మంచానికి ఎదురుగా గోడ మీద ఈ వాక్యం రేలాడుతూ ఉంటే ఎంతో బాగుంటుంది పాటలలోను ప్రసంగాలలోను సాక్ష్యాలలోను ప్రార్థనలలోను ఈ వాక్యం మనం ఎన్నో సార్లు వింటూ ఉంటాం కాబట్టి అది మన హృదయంలో కూడా వ్రాయబడి ఉంటుంది దేవుడు మనలను ఎన్నుకొని ప్రత్యేక పరచుకోవడం అనేది చిన్న విషయమేమీ కాదు దేవుని ఎంపిక అనేది ఏర్పాటు చేయబడిన మనలను ప్రత్యేక జనంగా చేస్తుంది దేశ ప్రజలందరి చేత ఎన్నుకోబడిన నాయకునిగా ఉండే కంటే దేవుని చేత ఎన్నుకోబడ్డ విశ్వాసిగా ఉండడం శ్రేష్టం ఇలాంటి భాగ్యం చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి దానికి ఎలాంటి సమస్యలు తోడైనప్పటికీ వాటిని సంతోషంగా స్వీకరిద్దాం ఎలా అంటే ఒక యూదుడు పస్కా గొర్రెపిల్ల నిమిత్తం చేదైన ఆకులు సంతోషంగా తింటాడు కదా మనం ఇబ్బంది అనే అగ్ని కొలిమిని ఎంచుకున్నాం ఎందుకంటే ఆ కొలిమిలో ఉన్న మనలను దేవుడు ముందుగానే ఎంచుకున్నాడు కాబట్టి శ్రమల పాలైన ప్రజలం కాబట్టి దేవుడు మనలను ఎంచుకున్నాడు కాని అన్ని విషయాలలో అభివృద్ధిని సాధించిన వారమని ఎంచుకోలేదు కదా మనం రాజప్రసాదంలో ఉన్నప్పుడు మనలను ఎంపిక చేసుకోలేదు కానీ ఇబ్బంది కొలిమిలో ఉన్నప్పుడు ఎంపిక చేసుకున్నాడు కొలిమిలో మన సౌందర్యం అంతా పాడైపోయింది చక్కదనమంతా చెడగొట్టబడింది బలం కరిగిపోయింది ఘనత ఆవిరైపోయింది ఇదంతా జరిగాక నిత్యప్రేమ తన రహస్యాన్ని బయలుపరిచింది తన ఎంపికను ప్రకటించింది మన విషయంలోనూ ఇలాగే జరిగింది తీవ్రమైన శ్రమల గుండా మనం వెళుతున్న సమయంలో దేవుడు మన ఎడల తన పిలుపును ఏర్పాటును స్పష్టం చేశాడు దాన్ని మనం నిశ్చయం చేసుకున్నాం ప్రభువే మన దేవుడని నిశ్చయంగా ప్రకటించాం మనం ఆయన చేత ప్రత్యేకింపబడిన వారమని ఆయన మనకు స్పష్టపరిచాడు కాబట్టి ఈ రోజు ఆ కొలిమి ఏడు రెట్లు అధికంగా అగ్నితో నింపబడినా మనం భయపడేది లేదు ఎందుకంటే మహిమగల దేవుని కుమారుడు మనతో కూడా మండుచున్న నింపులలో సంచరిస్తాడు